Hi friends, welcome to my channel. మొదటి రాత్రి రోజు అలేఖ్యవిషయాన్నిబయటపెట్టి ఆనందిని భార్యగా దగ్గరికి తీసుకున్న ఆదిత్య అలేఖ్యకు ఆనంది విషయంలో ఊహించని షాక్ ఇచ్చిన శ్రీను. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరికి అయితే మొదటి రాత్రి ఏర్పాట్లు చేస్తున్నామని ఇక శశికాంత్ సునంద ఇద్దరూ కూడా ఇక ఆదిత్య ఆనందిని పిలిచి చెప్తారు. ఇక ఆనందిని కాఫీ తీసుకురమ్మని చెప్పి ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. ఇదేంటి, నా మనసు ఇంకా అంగీకరించిందే, ఎందుకు మీరు ఇలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అంటూ అనంగానే, అంటే నువ్వు మాట్లాడేదేంటి, ఇప్పుడు ఇంకా నీ మనసులో అలేఖ్య ఉందా అంటూ అడుగుతూ ఉంటారు. అది కాదు, నేను ఆనంది దగ్గర నిజాన్ని బయట పెట్టలేదు, నిజాన్ని చెప్పకుండా తనని ఎలా దగ్గర చేర్చుకోగలను అంటూ అనంగానే, చూడు ఆదిత్య, నువ్వు ఏ తప్పు చెయ్యనప్పుడు నువ్వెందుకు భయపడాలి, నువ్వు ఎవరిని ఏమీ మోసం చేయడం లేదు కదా, అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు ఆనందితో కలిసి జీవితాన్ని పంచుకోవడానికి ప్రయత్నించు, మీ ఇద్దరు ఒకటవుతే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది అంటూ శశికాంత్ సునంద ఇద్దరూ కూడా చెప్తారు. ఇక ఆదిత్య కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో మరొక వైపు ఇక ఈ విషయం జీవనైతే అలేఖ్యతో చెప్పడంతో అలేఖ్య అయితే కుప్పకూలిపోతుంది. ఇప్పుడు వాళ్ళిద్దరూ గనక ఒకటైపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఏం చెయ్యాలి, నా జీవితం ఏంటి, ఆదిత్య లేకుండా నేను బ్రతకలేను, ఆదిత్యయే నా ప్రాణమని బ్రతుకుతున్నాను, అలాంటి ఆదిత్య గనక దూరం అయిపోతే నా పరిస్థితి ఏంటి అంటూ ఇక అలేఖ్య అయితే బాధపడుతూ ఉండంగా, నువ్వెందుకు అంత బాధపడతావు, నీకు నేను తోడున్నాను కదా, వాళ్ళు ఫస్ట్ నైట్ జరగకుండా నేను చేస్తాను కదా, నువ్వు ఈ లోపులో ఆదిత్య నీ వైపు తిరిగేలా తిప్పుకో, నిన్ను ప్రేమించేలా చేసుకో అంటూ ఇక అనంగానే, అదే ఎలాగా ఇప్పుడు వాళ్ళ మొదటి రాత్రి అని ఏర్పాట్లు చేస్తున్నారని చెప్తున్నావు, ఇప్పుడు గనక మొదటి రాత్రి జరిగిపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఏం చెయ్యాలి అంటూ అడుగుతూ ఉంటుంది. నేనుండగా అది జరగదు, ముందు పద అంటూ ఇక అలేఖ్యనైతే బయటికి తీసుకుని వస్తుంది. ఇక ఆదిత్య అయితే హాల్లో ఒంటరిగా తిరుగుతూ ఉండంగానే ఇంతలో ఇక అలేఖ్య అయితే వంటగదిలోకి వెళ్ళి తన సున్ని అయితే అంటించుకుంటుంది. ఇక తన సున్ని కాలిపోతూ ఇక బయటికి రావడంతో ఆదిత్య దగ్గరైతే ఆనంది అక్క కాలిపోతుంది అన్నట్టు మాట్లాడడంతో ఆదిత్య కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో ఇక దివ్య అయితే ఆదిత్యాన్ని కౌగిలించుకుంటుంది. కౌగిలించుకుని ఎవరు వచ్చినా కానీ వదిలిపెట్టకుండా గట్టిగా పట్టుకోవడంతో ఇంతలో వచ్చిన శ్రీను అయితే నిజమే సునందమ్మ శశికాంత్ సారు భయపడేదే జరుగుతుంది. ఇక్కడ ఈ దివ్య గనక ఉంటే ఖచ్చితంగా అమ్మాడి కాపురంలో కలతలు వచ్చే అవకాశం ఉంది. దివ్య ఇక్కడ ఉండడానికే వీల్లేదు, నేను దివ్యని ఖచ్చితంగా తీసుకురావలసిందే అంటూ ఇక అనుకుంటూ ఉంటాడు శ్రీను అయితే. అప్పుడే ఇక సునంద్ అయితే వచ్చి గట్టిగా అరవంగానే ఇక అలేఖ్య అయితే ఆదిత్యాన్ని వదిలిపెడుతుంది. చూడు, నువ్వు నీ హద్దుల్లో ఉండు, నువ్వు నీ హెల్త్ విషయం అడ్డు పెట్టుకుని ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే ఇక్కడ ఎవరూ చూస్తూ ఊరుకోరు. ఆనంది తనకి అర్థమయ్యేలా చెప్పు అంటూ సునంద్ అయితే కోప్పడేసరికి చేసిందంతా చేసి ఇప్పుడేమో ఎలా కోపడుతుందో, నాకు ఈ పరిస్థితి రావడానికి కారణమే మీరు. ఆదిత్యకి గనక బలవంతంగా పెళ్లి చేసి ఉండకపోతే ఈరోజు ఆదిత్యాన్ని నా సొంతం చేసుకునేదాన్ని. నేను ఆదిత్య కలిసి సంతోషంగా బ్రతికే వాళ్ళము. మీరు చేసిన పనికి శిక్ష నేను అనుభవిస్తున్నాను అంటూ ఇక అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ లోపలికి కోపంగా అయితే వెళ్ళిపోతుంది. ఇంతలో శ్రీను అయితే అది చూసి కంగారు పడుతూ ఉంటాడు. అమ్మాడి, ఏంటమ్మాడి ఇదంతా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదమ్మాడి. నీ జీవితం ఏమైపోతుందో, ఏ దారిలో వెళుతుందో కూడా తెలియడం లేదు. నీకంటూ ఏదైనా ఇబ్బంది వస్తే ఆ మూడు గాళ్ళ శివుడు ఎలా నీకు అండగా ఉంటాడో ఆ శివుడు ముందు నందిలా నేను కూడా నీకు అండగా ఉంటాను. ఎలాంటి సమస్య వచ్చినా ముందు ఈ సీనుగాన్ని దాటుకునే నీ దగ్గరికి రావాలి అమ్మాడి. నువ్వు మాత్రం ఎలాంటి సమస్య వచ్చినా సీనుగాన్ని మర్చిపోవద్దు అంటూ చెప్పంగానే, అరే సీను, ఇది ఏదో అనుకోకుండా జరిగింది, నువ్వేమీ కంగారు పడుకో, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ అనంగానే, ఈరోజు చిలకమ్మని తీసుకువెళ్ళిపోదామని వచ్చానమ్మాడి అంటూ చెప్పంగానే, చిలకమ్మని తీసుకువెళ్ళడానిక దివ్య ఇక్కడి నుంచి రాదు శ్రీను, తనకి నయమయ్యే వరకు ఇక్కడే ఉంటుంది అంటూ అనంగానే శ్రీనుతో మేం మాట్లాడతాము, నువ్వు వెళ్ళు ఆనంది, రెస్ట్ తీసుకో అంటూ సునంద అయితే లోపలికి పంపేస్తుంది. ఇక శ్రీను, సునంద, శశికాంత్ అయితే ముగ్గురు బయటికి వచ్చేగానే ఇక సునంద అయితే చెప్తూ ఉంటుంది, చూసావు కదా శ్రీను, ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో, మేము కూడా భయపడేది ఇందుకే. నువ్వు దివ్యని తీసుకుని వెళ్ళిపోతే ఆనంది ఆదిత్య మధ్య ప్రేమ ఉంటుంది, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. ఇలాగే ఆ పిచ్చి చేష్టలతో ఏదేదో తెలియకుండా చేస్తూ ఉంటే వీళ్ళిద్దరి మధ్య ఎక్కడ కలతలు వస్తాయని నాకు చాలా భయంగా ఉంది, అందుకనే ఆ రోజు నీకు చెప్పాను అంటూ సునందనంగానే అర్థమైంది అమ్మగారు, ఈరోజు చూసిన తర్వాత మొత్తం అర్థమైంది. ఈ సీనుగాడు ఉన్నంత వరకు అమ్మాడికి ఎలాంటి కష్టం రాదు, ఎలాంటి కష్టం వచ్చినా నేను అండగా ఉంటాను, మీరు కంగారు పడకండి అంటూ ఇక శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సింహాద్రి పద్మావతి అయితే వాళ్ళ లగేజ్ తీసుకుని అయితే వస్తారు. ఇక రాగానే వాళ్ళిద్దరినీ చూసి, మామ మీరేంటి లగేజ్తో సహా వచ్చేశారు? ఈరోజు చిలకమ్మని ఇంటికి తీసుకువచ్చేయచ్చని నేనిక్కడికి వస్తే మీరేంటి ఏకంగా లగేజ్తో వచ్చారు అంటూ అనంగానే వాళ్ళని మేమే రమ్మన్నాం శ్రీను, ఈరోజు ఆదిత్య ఆనంది ఇద్దరికి మొదటి రాత్రి ఏర్పాట్లు చేశాము, ఇక్కడే చేద్దామని నిర్ణయించుకున్నాము, అందుకని వాళ్ళని రమ్మని చెప్పాము అంటూ అనంగానే అవునా అమ్మగారు, చాలా శుభవార్త చెప్పారు, ఏదైనా సహాయం చెయ్యాలంటే నేను చేస్తాను అంటూ శ్రీను అనంగానే ఎలాగా వచ్చావు కదా, వీళ్ళతో పాటు నువ్వు కూడా ఇక్కడ ఉండిపో, ఏదైనా అవసరమైతే చేయడానికి బాగుంటుంది అంటూ ఇక సునంద శశికాంత్ చెప్పంగానే సరే అమ్మగారు ఇక్కడే ఉంటాము, సాయంత్రం వరకు ఇక్కడే ఉండి సాయంత్రం చిలకమ్మని తీసుకుని వెళ్ళిపోతాము అంటూ చెప్పంగానే ఇంతలో ఇక ఏమైందిరా అసలు చిలకమ్మని తీసుకు వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలంటున్నావు అనంగానే ఇక ఇంతలో సునంద అయితే జరిగిందైతే చెప్తుంది. జరిగింది వినంగానే పద్మమ్మ సింహాద్రి అయితే భయపడతారు. సరేనమ్మా, ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే దివ్యమ్మని మాతో పాటే తీసుకుని వెళ్ళిపోతాము, తనని తీసుకుని వెళ్ళిపోతే అప్పుడు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా, అల్లుడు గారు మా బిడ్డ కలిసి ఆనందంగా ఉండడమే మాకు కావాలి, అలాగని దివ్యమ్మని కూడా బాధ పెట్టలేము కదా, దివ్యమ్మని మాతో పాటే తీసుకు వెళ్ళిపోతాము, మీరు కంగారు పడకండి అంటూ ఇక పద్మావతి అనంగానే నువ్వు అన్నీ బాగా అర్థం చేసుకుంటావు పద్మావతి, అందుకని నీకు చెప్పాను అంటూ సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి పద్మావతి అయితే లోపలికి వెళ్ళంగానే వాళ్ళని చూసి ఆనంది అయితే ఎంతో సంతోషంగా అమ్మా నాయన అంటూ దగ్గరికి వచ్చి ఎంతో ప్రేమగా మాట్లాడుతుంది. ఇంతలో వీళ్ళని చూసిన అలేఖ్య మాత్రం దగ్గరికి రాకుండా గర్వంగా నుంచుని ఉంటుంది. బిడ్డ, అదేంటి బిడ్డ అక్కడే ఉండిపోయావు, ఇలా రా అంటూ అనంగానే ఇక దగ్గరికి అయితే వస్తుంది కానీ మాట్లాడదు. ఇదేంటయ్యా బిడ్డలో ఇంత మార్పు వచ్చింది, మనల్ని చూసిన వెంటనే పెద్దమ్మ పెద్దనాయన అంటూ దగ్గరికి ప్రేమగా వస్తుంది అనుకుంటే కనీసం మనల్ని పలకరించడం లేదు, అసలు ఏం జరుగుతుంది ఏం జరుగుతుందో కూడా అర్థం కావడం లేదు అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది.
పద్మమ్మ అయితే. ఇంతలో ఇక అలేఖ్య అయితే ఏమీ మాట్లాడకుండా కోపంగా అయితే లోపలికి వెళ్ళిపోగానే, ఇదేంటి బిడ్డ, అదేంటి దివ్య అసలు మాట్లాడకుండానే వెళ్ళిపోయింది అంటూ అనంగానే, ఏదో అనుకోని కారణాల వల్ల తను అలా ఉంది, కానీ ఖచ్చితంగా తను కోపం పోయిన తర్వాత మీతో మాట్లాడుతుందిలే అంటూ చెప్పంగానే ఇక ఆ మాటకి పద్మమ్మ సింహాద్రి అయితే ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదే. ఇప్పుడు సునందమ్మ చెప్పింది చూస్తే ఖచ్చితంగా అదే నిజం అనిపిస్తుంది. ఏం జరిగిందో కూడా తెలియకుండానే మనం ఇన్ని రోజులు వదిలిపెట్టాము, ఇక మీదట వదిలిపెట్టడానికి వీల్లేదు. బిడ్డని దగ్గరికి చేర్చుకోవాలి, బిడ్డని తీసుకుని వెళ్ళిపోతే ఇక్కడ ఎలాంటి సమస్య ఉండదు అంటూ ఇక అనుకుంటూ ఉంటారు పద్మమ్మ సింహాద్రి అయితే. సరే మనం వెళ్ళిన వెంటనే అదే పని చేద్దాము, దివ్యమ్మని ఎలాగైనా మళ్ళీ నార్మల్ చేద్దాము అంటూ సింహాద్రి కూడా చెప్తూ ఉంటాడు. ఇక అనుకున్న విధంగానే మొదటి రాత్రి ఏర్పాట్లన్నీ ప్రారంభిస్తారు. ఇక ప్రారంభించంగానే అలేఖ్య అయితే ఇక మొదటి రాత్రిని ఎలా ఆపాలని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో జీవన దగ్గరికి అయితే వెళ్తుంది. జీవన, నువ్వేదో చెప్పావు కదా, మొదటి రాత్రి జరగకుండా ఆపేస్తాను, ఇక వాళ్ళు ఎప్పటికీ కలవకుండా చేస్తాను, ఆదిత్య ఎప్పటికీ నీ సొంతమే అని చెప్పావు కదా, మరి ఇప్పటి వరకు నువ్వు ఏమీ చెయ్యలేదు, మరి ఏమీ చెయ్యకుండా నన్నెందుకు ఇలా బాధ పెడుతున్నావు, నాకెందుకు ఆశలు కల్పించావు, నా ఆదిత్యాన్ని నాకు అప్పగిస్తానని చెప్పావు, ఇప్పుడు చూస్తే ఏమీ చెయ్యకుండా మౌనంగా ఉండిపోయావు అంటూ అడుగుతూ ఉండంగా, నేను అంతా చూసుకుంటాను కదా, ఈరోజు వాళ్ళ మొదటి రాత్రి జరగకుండా ఆపే బాధ్యత నాది, నువ్వు ప్రేమించిన ఆదిత్య నీ సొంతం అయ్యేలా చూసే బాధ్యత నాది, నీకు గతం గుర్తొచ్చిందని ఎలాగో తెలియదు కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా నిన్ను ఏ విషయంలో నిందించరు, నువ్వు గతం గుర్తు రానట్టే ఉండు, నీకు గతం గుర్తొచ్చిందని కానీ నువ్వు ఆదిత్య లవర్ అని కానీ తెలియకూడదు. ముఖ్యంగా శ్రీనుకి ఆ పద్మమ్మ సింహాద్రికి తెలిస్తే నిన్ను ఖచ్చితంగా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోయే ప్రయత్నమే చేస్తారు, అలా జరగడానికి వీల్లేదు అంటూ ఇక జీవన చెప్పంగానే ఎవరి దగ్గర కూడా నేను గతం గుర్తుకు వచ్చినట్టు కానీ, నేను ఆదిత్యాన్ని ప్రేమించినట్టు కానీ, ఆనందిని ఇంట్లోంచి పంపించేసి నేను ఆదిత్యాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నానని కానీ ఎవరికీ తెలియకుండానే చూసుకుంటాను అంటూ ఇక చెప్పంగానే ఇంతలో ఈ మాటలన్నీ శ్రీను అయితే వినేస్తాడు. అంటే ఇక్కడ అమ్మాడి విషయంలో అమ్మాడి జీవితం మీద దెబ్బ కొట్టడానికి ఇన్ని కుట్రలు జరుగుతున్నాయా? ఈ చిలకమ్మేంటి? అమ్మాడి ఎంతో ప్రేమగా ఒక సొంత చెల్లెల్లా చూసుకుంటే అమ్మాడి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుందా? అసలు తనకి బుర్ర కూడా పనిచేయడం లేనట్టుంది. గతం మర్చిపోయిన తనని తీసుకువచ్చి తన అమ్మా నాయన కాడ పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటే తను మాత్రం ఇంత ద్రోహం చేస్తుందా? పాముకి పాలు పోసి పెంచితే విషమే కక్కుతుంది అన్నట్టు ఈ చిలకమ్మ కూడా అలాగే చేస్తుంది. ఖచ్చితంగా బుద్ధొచ్చేలా చెయ్యాలి అంటూ ఇక శ్రీను అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఇక మొదటి రాత్రి ఏర్పాట్లకైతే ఇక మంచం డెకరేషన్ అయితే శ్రీను, సింహాద్రి, పద్మమ్మ కూడా దగ్గరుండి చేస్తారు. ఇక దగ్గరుండి చేసి మామ ఎలా చేశాను అంటూ అనంగానే భలే చేసావు రాలుడు, నీ పెళ్ళైన తర్వాత కూడా నీకు ఇలాగే ఏర్పాట్లు చేస్తాంలే అంటూ అనంగానే పో మామ, ఇప్పుడు నేను ఒకటి అడిగితే నువ్వు ఒకటి మాట్లాడతావు, మంచం ఎంత అందంగా ఉందో అమ్మాడి జీవితం కూడా అంతే అందంగా ఉండాలి అంటూ ఇక శ్రీను అయితే చెప్తూ ఉంటాడు. నీలాంటి మంచి దోస్తున్నంత వరకు నా బిడ్డ జీవితంలో ఎలాంటి లోటు ఉండదురా, నీలాంటి మంచి వాళ్ళందరూ నా బిడ్డ పక్కనే ఉన్నారు కదా, ఇక దాని జీవితం ఎలాంటి ఇబ్బంది ఉండదు అంటూ అనంగానే లేదు మామ, నా దోస్తుకి చాలామంది శత్రువులు ఉన్నారు, వాళ్ళందరినీ ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా నేను చిలకమ్మకి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అంటూ శ్రీను అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఆనందినైతే పద్మమ్మ దగ్గరుండి ముస్తాబైతే చేస్తుంది. మరొక వైపు ఆదిత్య కూడా రెడీ అవుతాడు. ఇక శశికాంత్ అయితే ఆదిత్య దగ్గరికి వచ్చి, గుర్తుపెట్టుకో ఆదిత్య, ఈ రాత్రి మీ ఇద్దరు ఒకటవ్వవలసిందే. నువ్వు గనక ఆనందిని దూరం పెడితే ఎట్టి పరిస్థితిలో మేము తట్టుకోలేము, అది గుర్తుపెట్టుకో అంటూ శశికాంత్ అయితే చెప్తూ ఉంటాడు. మరొక వైపు పద్మమ్మ అయితే ఆనందిని అలంకరించి, బిడ్డ, ఈ రోజుతో నీ జీవితం కొత్త బంధం మొదలవ్వబోతుంది. ఈ బంధాన్ని నువ్వే జీవితాంతం సంతోషంగా ఉండేలా నిలబెట్టుకోవాలి. నీ పెనిమిటి గౌకున కోప్పడినా ఏ కారణం చేతైనా ఒక్క మాట అన్నా నువ్వు పట్టించుకోకూడదు. భార్యాభర్తల బంధం అన్న తర్వాత సర్దుకుపోవడం నేర్చుకోవాలి. నీ భర్తతో పాటు నువ్వు కూడా మాటలు అనడం మొదలు పెడితే మీ సంసారంలో గొడవలు తప్పవు. నీకు ఇవన్నీ తెలుసు అనుకో, కానీ ఒక తల్లిగా నేను చెప్తున్నాను, ఈ రోజుతో నీకు కొత్త జీవితం మొదలవుతుంది, మీ బంధం బలపడుతుంది అంటూ ఇక పద్మమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇక చెప్పిన తర్వాత ఆనందినైతే లోపలికి పంపించడానికి పాల గ్లాస్ అయితే ఇస్తారు. ఇక ఇంతలో అలేఖ్య అయితే ఎలాగైనా మొదటి రాత్రి ఆపడానికి ఆదిత్య దగ్గరికి వెళ్ళడానికి అయితే ప్రయత్నించేసరికి ఇంతలో శ్రీను అయితే వచ్చి, చిలకమ్మ ఆదిత్య బాబు బయటున్నాడు, నిన్ను తీసుకురమ్మని నాకు ఫోన్ చేశాడు, ఇప్పుడే అడిగాను కానీ ఏ కారణం కూడా చెప్పలేదు, ఎందుకో తీసుకురమ్మని చెప్పాడు, తీసుకువెళ్తాను పద అంటూ అనంగానే, అవునా శ్రీను, ఆదిత్య నా కోసం బయట వెయిట్ చేస్తున్నాడా, పద వెళ్దాము అంటూ ఇక కంగారులో అలేఖ్య అయితే ఏమీ పట్టించుకోకుండా శ్రీనుతో పాటు బయటికైతే వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక ఆనందినైతే పాల గ్లాస్ ఇచ్చి లోపలికైతే పంపిస్తారు. ఇక ఆదిత్య అయితే ఆనందిని చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా అయితే చూస్తూ ఉంటాడు. ఆనంది కళ్ళల్లో సంతోషం చూసి, ఆనంది ఈరోజు నీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పటి వరకు నీ దగ్గర ఆ నిజాన్ని బయట పెట్టకే నేను నా మనసులో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పటి వరకు కూడా నీ దగ్గర ఈ నిజాన్ని దాచిపెట్టడానికి ఎంతో సతమతమైపోయాను అంటూ అనంగానే, ఏంటండి ఆ నిజం, ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు చెప్పండి అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఏమీ లేదు ఆనంది, మన ఇంట్లో ఉన్న దివ్య ఎవరో కాదు, అలేఖ్య. నేను తను ప్రేమించుకున్నాము, పెళ్లి దాకా వచ్చింది. కానీ నాకు యాక్సిడెంట్ అవ్వడం వల్ల తన తల్లి తండ్రి కూడా మా ఇద్దరిని విడదీశారు. వాళ్ళ తల్లిదండ్రి మీద ఉన్న పంతంతో మమ్మీ డాడీ నాకు ఈ పెళ్లి ఏర్పాట్లు చేసి పెళ్లి చేశారు. ఇక తర్వాత జరిగిందంతా నీకు తెలుసు కదా. ఈ ప్రేమ విషయాన్ని నీ దగ్గర బయట పెట్టకుండా నేను తప్పు చేస్తున్నానని అప్పటి నుంచి ఫీల్ అవుతూనే ఉన్నాను అంటూ ఇక ఆదిత్య అయితే తన ప్రేమ విషయాన్ని అయితే బయట పెడతాడు. ఇక ఆనంది అయితే ఆదిత్యాని అడుగుతూ ఉంటుంది, ఇప్పుడు మీరు నన్ను ఇష్టపడుతున్నారా, లేకపోతే అలేఖ్యని ఇష్టపడుతున్నారా, అలేఖ్యని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా అంటూ ఇక ఆనంది అయితే అడిగేసరికి, ఆనంది నేను నా ప్రేమ విషయాన్ని చెప్పకుండా నిన్ను మోసం చేసి భార్యగా దగ్గరికి తీసుకోకూడదన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ విషయాన్ని నీకు చెప్పాను తప్ప ఇప్పుడు నీ మెడలో తాళి కట్టి అలేఖ్య వచ్చింది కదా అని అలేఖ్య మెడలో తాళి కట్టే అంత నీచమైన క్యారెక్టర్ కాదు నాది. నా గురించి నీకు తెలుసు కదా, పెళ్లికి ముందు ప్రేమించిన మాట నిజమే, కానీ ఇప్పుడు ఉన్న నా జీవితం నీ సొంతం, ఇది నీ హక్కు. నువ్వు నాకు పునర్జన్మని ప్రసాదించావు, ఈ జన్మ నీకే సొంతం అంటూ ఆదిత్య అనంగానే ఆ మాటకి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మీరు ప్రేమించినందుకు, మీకు ప్రేమించిన అమ్మాయి దక్కనందుకు, పెళ్లి జరగనందుకు నేను బాధపడుతున్నాను. కానీ మీరు నన్ను ఇష్టపడుతున్నందుకు ఇప్పుడు చాలా సంతోషపడుతున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఆ విధంగా ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఇక భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇక ఆదిత్య ఆనందిని ఎంతో ప్రేమగా దగ్గరికైతే తీసుకుంటాడు. ఇక ఆదిత్య ఆనంది కొత్త జీవితం అయితే మొదలవుతుంది. ఇంతలో ఇక అలేఖ్యనైతే బయటికి తీసుకువెళ్ళిపోతాడు శ్రీను. ఇదేంటి ఇక్కడ ఆదిత్య ఉన్నాడని తీసుకువచ్చానన్నావు కదా, మరి ఇక్కడ ఎవరూ లేరేంటి, అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటూ అనంగానే, చూడు చిలకమ్మ, నువ్వు చాలా మంచిదానివి, అమాయకురాలివి అనుకున్నాను, కానీ ఇంత మోసగత్తెవని అస్సలు అనుకోలేదు. నువ్వు ఎందుకంత మోసం చేస్తున్నావు, ఎందుకంత దారుణంగా అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు? అమ్మాడి నిన్ను కాపాడడమే తప్ప నువ్వు ఎవరూ లేనివి అనాథవని నిన్ను చేరదీయడమే తప్ప అంటూ శ్రీను నిలదీయంగానే, ఏంటి నన్ను చేరదీసేది, తన స్వార్థం కోసం నన్ను చేరదీసింది. తన అత్తగారు యాక్సిడెంట్ చేస్తే ఆ కేసు తన అత్తగారి మీదకి రాకుండా తను నన్ను కాపాడి ఎవరికీ తెలియకుండా ఇక్కడ పెట్టింది అంటూ అనంగానే, నీకు యాక్సిడెంట్ చేసింది సునంద గారని ఇప్పటి వరకు తెలియదు, కానీ అమ్మాడి మాత్రం నిన్ను ఎంతో ప్రేమగా దగ్గరికి తీసుకుంది, నిన్ను ఒక సొంత చెల్లెల్లా చూసింది. నువ్వు అడుగుతున్నావే, ఏ స్వార్థం లేకపోతే నా తల్లిదండ్రులకే కౌరంపొచ్చు కదా, నా గురించి పేపర్లో కూడా వెయ్యలేదు అని. కానీ ఆ రోజు నీ కోసం కొంతమంది రౌడీలు వెతుక్కుంటూ వచ్చారు. నీకు ఏదో ప్రాణానికి అపాయం ఉందని గమనించిన మా అమ్మాడి నిన్ను జాగ్రత్తగా చూసుకోవడానికి తన తల్లి తండ్రి దగ్గర పెట్టి నిన్ను కాపాడుకుంటూ వచ్చింది. ఆ రోజు గనక ఆ రౌడీల నుంచి అమ్మాడి నిన్ను కాపాడకపోయుంటే ఆ రౌడీలు నిన్ను ఎప్పుడో ఎత్తుకుపోయేవారు, నీ జీవితం ఎప్పుడో నాశనం అయిపోయి ఉండేది. ఇదేది తెలుసుకోకుండా అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా? చూడు, నువ్వు పెళ్లికి ముందు ఆదిత్యబాబుని ప్రేమించావని, నువ్విప్పుడు ఆదిత్యబాబుని దక్కించుకోవాలనుకుంటున్నావని అన్నీ నాకు తెలిసాయి. కానీ అమ్మాడి చేసిన మేలు మాత్రం గుర్తు పెట్టుకో. అది గుర్తు పెట్టుకోకుండా నువ్వు అమ్మాడికి అన్యాయం చెయ్యాలి అనుకుంటే నీకైనా నీచమైన క్యారెక్టర్ ఇంకెవరిది ఉండదు, గుర్తు పెట్టుకో. కానీ అమ్మాడికి ముందు ఏదైనా ఆపద రావాలి అంటే ఈ శ్రీనును దాటుకుని రావాలి, అది గుర్తుంచుకో అంటూ ఇక శ్రీను అయితే అలేఖ్యకు షాక్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.